అందరికీ నమస్కారం. ప్రపంచంలో ఉన్నటువంటి మాతృత్వానికి, మాతృమూర్తులందరికీ నమస్కరించుకుంటూ మనం ఈరోజు పంచమ వేదంగా విఖ్యాతి పొందినటువంటి mahabharatam గురించి చెప్పుకుందాం. క్షీరసాగర మథనం ఇది మనం చాలా గొప్పగా ఇప్పటికీ అందరూ వినే ఉంటారు. అసలు క్షీరసాగర మథనం ఏంటి? క్షీరసాగర మథనానికి మానవ నాగరికత పరిణామానికి మధ్య సంబంధం ఉంది. ఎందుకంటే ఆనాడు దేవతలు రాక్షసులు వాసుకుని కవ్వపు తాడుగా పెట్టుకొని మందర పర్వతాన్ని చిలికారని మనకి కథ చెబుతూ ఉంది. ఈ వాసుకి ఎవరు? వాసుకి అంటే కాలానికి ప్రతీక. మందర పర్వతం ఈ భూమికి ప్రతీక. ఇక రాక్షసులు దేవతలు చేసినటువంటి కఠోరమైనటువంటి ఆ యొక్క ప్రయత్నం, వాళ్ళ యొక్క శ్రమ నాగరికత కోసం, జీవితాలను బాగు చేసుకోవటం కోసం, సౌకర్యవంతం సులభతరం చేసుకోవటం కోసం మనిషి చేసినటువంటి మహత్తరమైనటువంటి అతి కఠినమైన ప్రయత్నమే, ఆ ప్రయత్నం యొక్క ప్రయాణమే క్షీరసాగర మథనంగా మనకి వచ్చింది. క్షీరసాగర మథనం కాదు, అది క్షారసాగర మథనం. క్షారము అంటే ఉప్పు, లవణము, లవణసాగర మథనం అన్నమాట. ఇక కథ విషయానికి వస్తే, ఈ దేవతలు రాక్షసులు అంటే మంచి ప్రయత్నాలు, చెడు ప్రయత్నాలు, మంచి ఆలోచనలు, చెడు ఆలోచనలు, పరిమితమైన ఆధ్యాత్మిక జ్ఞానము, అనంతమైన ఆధ్యాత్మిక జ్ఞానము, ఇది తేడా. వీళ్ళందరూ కలిసి ఈ యొక్క ప్రయత్నం చేస్తున్నారు. ఏ ప్రయత్నము? నాగరికతను పెంచుకోవటానికి, సంస్కృతిని పెంచుకోవటానికి, ఇంకా సులభవంతమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంచుకోవటానికి, జీవితాల్ని సుఖమయం చేసుకోవటానికి కఠినమైన ప్రయత్నాలు చేస్తున్నారు. అదే సాగర మథనం. అందులోంచే ఉచ్చైశ్రవము వచ్చింది. ఉచ్చైశ్రవము అంటే గుర్రం. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, గుర్రం ఏమిటి, తెల్లటి గుర్రము అని. ఆ గుర్రము వచ్చిన నాటికి మనుషులు గుర్రాల్ని వాడటం మొదలుపెట్టారు అని అర్థం. అలాగే కామధేనువు వచ్చింది. కామధేనువు అంటే ఆవు, మామూలుగా మన యొక్క అవసరాలన్నీ తీర్చేటటువంటి ఆవు అన్నమాట. దాన్ని ఎందుకు మనం సింబాలిక్గా పెట్టుకోగలిగామంటే, ఆ యొక్క పశు సంపదని అభివృద్ధి చేసుకునేటటువంటి విషయాన్ని మనిషి నేర్చుకున్నాడు ఆ కాలానికి అని అర్థం. అలాగే ఐరావతము, ఐరావతము అంటే ఏనుగు. ఏనుగుని కూడా మచ్చిక చేసుకొని ఏనుగుని కూడా మన అవసరాలకి వాడుకునేటటువంటి ఆ యొక్క పరిస్థితుల్ని మనుషులు తెచ్చుకున్నారు అని అర్థం. ఆ తర్వాత అష్టలక్ష్ములు అందులోంచి వచ్చారు. అష్టలక్ష్ములకు అధిష్టాన దేవత అయినటువంటి లక్ష్మీదేవి ఆ యొక్క క్షీరసాగర మథనంలోంచి వస్తే, ఆ యొక్క లక్ష్మీదేవిని నారాయణుడు స్వీకరించాడు భార్యగా. అంటే ఈ అష్టలక్ష్ములు సంతానలక్ష్మి కావచ్చు, విజయలక్ష్మి కావచ్చు, ధైర్యలక్ష్మి కావచ్చు, ధనలక్ష్మి కావచ్చు, ఆదిలక్ష్మి కావచ్చు, ఈ యొక్క లక్ష్మిలన్నీ కూడా అష్టలక్ష్మి యొక్క సమన్వయమంతా కలిసి ఉన్నటువంటి అధిష్టాన దేవతని నారాయణుడు ఆమెను స్వీకరించాడు భార్యగా, సహధర్మచారిణిగా. అంటే ఈ యొక్క లక్ష్ములు అందరూ కూడా ఈ నాగరికతలో, మానవ నాగరికతలో సమస్త సంపదల్ని సృష్టించుకుంటూ వచ్చాయని అర్థం. అంతేకాదు, ఈ యొక్క సంపదల్ని దైవిక భావాన్ని కలిగించుకునేటటువంటి మానసిక పరిస్థితి, ఆ యొక్క జ్ఞానం కూడా ఆనాటికి వచ్చిందని అర్థం. ఆ తరువాత చంద్రుడు ఆ భూమిలోంచే వచ్చాడని, ఆ సాగరంలోంచే వచ్చాడని కూడా, ఆ యొక్క సాగర మథనంలోంచే వచ్చాడని కూడా చెప్తున్నారు. అంటే ఏంటి? చంద్రుడికి సంబంధించినటువంటి జ్ఞానము, సూర్యజ్ఞానము, చంద్రుడి జ్ఞానము, నక్షత్రాల జ్ఞానము, ఆ యొక్క జ్యోతిష్ శాస్త్రాన్ని కూడా వీళ్ళు అర్థం చేసుకుంటున్నారు అని అర్థం. ఆ తరువాత వచ్చాడు ధన్వంతరి. ధన్వంతరి అంటే మీ అందరికీ తెలుసు, ఆయన ఆయుర్వేదానికి అధిష్టాన దేవత. ఆయన చేతిలో అమృత భాండం ఉంది, అమృత కలశం ఉంది ఆయన చేతిలో. ఆ అమృత కలశం ఏమిటి అంటే, ఈ యొక్క వైద్య రంగానికి చెందినటువంటి మనుషులకు జరిగే ప్రమాదాలు కానివ్వండి, గాయాలు కానివ్వండి, స్వతహాగా వచ్చేటటువంటి వ్యాధులు కానివ్వండి, వాటి నుంచి రక్షించుకోవటం కోసం మనుషులు చేసినటువంటి ప్రయోగాలు, కఠినమైన ప్రయత్నాలు ఇవన్నీ కలిపి వాళ్ళ యొక్క ఔషధాల్ని కనిపెట్టగలిగారు. అదే ఈ యొక్క ధన్వంతరి యొక్క ఆవిర్భావం. అలాగే అమృత భాండం. ఈ అమృత భాండం ఏమిటి? ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే మనకి అమృతం అంటే అసలు ఏంటి? అమృతం అని దేన్నంటాం? అమృతము అంటే ఏమిటంటే నిరంతరము మనకి సుఖాన్నిచ్చేది అమృతం, నిరంతరం మనల్ని శాశ్వతంగా ఉంచేది అమృతం, మనల్ని సంతోషంగా ఉంచేది అమృతం. మరి ప్రపంచంలో ఏ వస్తువైనా మనల్ని శాశ్వతంగా సుఖంగా ఉంచగలుగుద్దా? లేదు. ప్రాపంచిక విషయం ఏది అలా లేదు. ఉదాహరణకి పాయసం చాలా బాగుంటుందనుకోండి, 2 కప్పులు తినగానే మన పని అయిపోతుంది, తర్వాత అది వెగటుగా ఉంటుంది. ప్రపంచంలో సుఖాన్నిచ్చే వస్తువులన్నీ ఇంతే. గొప్ప సంపద ఉన్నా సరే ఆ సంపద కొన్నాళ్ళకి పాతబడిపోతుంది, మళ్ళీ ఇంకా ఏదో కావాలని మనం ప్రయత్నిస్తూనే ఉంటాం. మరి అమృతం అనేటటువంటిది ఏమిటి? నిరంతరము ఆనందాన్నిచ్చేటటువంటిది, సుఖాన్నిచ్చేది, సౌకర్యాన్నిచ్చేది, మనిషిని స్వస్థత చేకూర్చేది ఏమిటి అంటే భక్తి. దైవం పట్ల మనకున్నటువంటి ప్రగాఢమైనటువంటి భక్తి మనము నిరంతరము ఆనందంగా ఉండేలా చేస్తుంది.
జ్ఞానము నిరంతరం మనం ఆనందంగా ఉండేలా చేస్తుంది. ఇప్పుడు నాకు జ్ఞానం చాలు అని ఎవడు చెప్పడు. జ్ఞాన పిపాసిగా ఉంటాడు జిజ్ఞాసులైన వాళ్ళంతా. జ్ఞానం మనిషికి ఆనందాన్ని ఇస్తుంది. దైవభక్తి మనిషికి ఆనందాన్ని ఇస్తుంది. ఈ దైవభక్తి జ్ఞానము రెండు కలిగితే వచ్చేటటువంటిదే అమృతమయమైనటువంటి ఆ యొక్క మానసిక స్థితి, బ్రాహ్మీ స్థితి. కాబట్టి మనమంతా దీన్ని ఇలా అర్థం చేసుకోవాలి. నాగరిక పరిణామ క్రమంలో మనుషులు వీటిని చాలా కష్టపడి, మరి రాక్షసులు దేవతలు ఏమిటి అంటే మంచి లక్షణాలు ఉన్న వాళ్లే దేవతలు, కాస్త అటు ఇటుగా వ్యసనపరులో లేకపోతే కొంచెం క్రూరమైన మనస్తత్వాలు కలిగిన వాళ్ళు, నిర్దయగా ఉండేవాళ్ళు రాక్షసులు. ఇంతే తేడా, ఇంతకు మించి ఏమీ లేదు. త్యాగము, శాంతము, సత్యము, రుజుత్వము లాంటి మంచి లక్షణాలు ఉన్న వాళ్ళంతా దేవతలైతే, క్రూరము, కపటము, లోభము, మోహము ఉన్నవాళ్ళు రాక్షసులు. వీళ్ళందరూ మనుషుల్లో ఉంటారు, వీళ్ళందరూ ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అదే దేవతల దానవల క్షీరసాగర యొక్క మథనం. దీన్ని ఇలా అర్థం చేసుకోవాలి. ఇక కథ విషయానికి వస్తే మనం చెప్పుకున్నాం క్రమంగా ఉచ్ఛ్రైశ్రవం వచ్చింది, ధేనువు వచ్చింది, కామధేనువు, తర్వాత అష్టలక్ష్ములు వచ్చారు, చంద్రుడు వచ్చాడు, ధన్వంతరి వచ్చాడు, ఇంకా అనేక అనేక సంపదలు వచ్చాయి ఆ యొక్క క్షీరసాగర మథనంలోంచి. దీన్ని ఇలా అర్థం చేసుకోవాలి. సరే, ఈ తర్వాత జరిగింది ఏంటంటే, ఆ యొక్క ఉచ్ఛ్రైశ్రవము తోక నల్లగా ఉందా తెల్లగా ఉందా అని చెప్పేసి వివాదము చేసుకొని, చూడండి ఆ కద్రువ ఎంత కపటపూర్వకమైనటువంటి ఒక విధానాన్ని అవలంబించింది. ఎందుకు చెప్తున్నామంటే ఇది మళ్ళీ మళ్ళీ స్త్రీలలో సహజంగా ఉన్నటువంటి ఆ యొక్క ద్వేషభావం ఎలాంటి పరిణామాలకి దారితీస్తుందో ఈ యొక్క సంఘటన మనకి తెలుస్తుంది. కద్రువ కన్నా వినత చాలా అందమైనది, సౌందర్యమైనది, పైగా ఈమెకు సవతి. ఆమె ఆకాశంలో ఎగరగలుగుతుంది, గరుడతత్వాన్ని కలిగి ఉంది కాబట్టి. ఈ కద్రువ నేల మీద పాకుతుంది, నాగతత్వం కలిగి ఉంది కాబట్టి. ఈ నాగతత్వానికి ఆ గరుడతత్వం మీద ద్వేషం పెరిగింది. పైగా ఆమె సహపత్ని, కాశ్యపుడికి ఇద్దరు భార్యలే. వినత యొక్క సౌందర్యాన్ని, వైభవాన్ని, ఆమెకున్న శక్తియుక్తుల్ని చూసి ఈ కద్రువకి ద్వేషభావం కలిగి, ఈ ద్వేషభావంతో ఆమెను తన దాసిగా మార్చుకోవాలని చెప్పేసి చాలా ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నంలో భాగంగా సహజమే ద్వేషాలు ఉండొచ్చు, కానీ ఆ పరిణామం చాలా భయంకరమైంది.
ఎందుకంటే గుర్రం యొక్క తోక నల్లగా ఉందని వాదించి, అది కానీ నిజంగా నల్లగా ఉంటే నువ్వు నాకు దాసివి కావాలి అని చెప్పి పందెం పెట్టుకొని ఆ వినతని ఓడించటం కోసం తన కుమారుల్ని తీసుకువెళ్ళి ఆ తోకకి వేలాడదీసి అది నల్లగా ఉందని చెప్పి ఒప్పించే ప్రయత్నం చేసి చివరికి ఆమెను దాసిగా మార్చుకుంది. ఇంతేకాదు, ఇంతవరకు అయితే పర్వాలేదు. ఆమె ఏం చెప్పిందంటే ఆ కొడుకులతో, ఎవరైతే పాములు, ఆమె కొడుకులంతా పాములే, ఈమె కూడా పామే. ఆమె ఏం చెప్పిందంటే, ఎవరైతే నా మాట వినరో ఈ యొక్క విషయంలో మీరందరూ కూడా భవిష్యత్తులో జరిగేటటువంటి సర్పయాగంలో అందరూ భస్మమైపోతారు అని కూడా చెప్పింది. ఒక తల్లి కన్న కొడుకులకి అలా చెప్పవచ్చా? తన కోరిక తీర్చుకోవటం కోసం, తన సవతిని తన దాసిగా మార్చుకోవటం కోసం. కాబట్టి ద్వేషము అనేటటువంటిది ఒక సహజంగా ఒక లిమిట్లో ఉన్నంత వరకు అది కాదు. ద్వేషము అంటే ఏమిటి? ద్వివిషము. మామూలుగా మనుషుల్ని చంపే విషానికి రెండింతలన్నమాట ద్వేషము అనేది. ద్వివిషమే ద్వేషము. అలాంటి ద్వేషం వినత పట్ల పెట్టుకొని ఆమె అలాంటి పని చేసి చివరికి కొడుకులకి శాపం పెట్టి ఆమె దాసిగా మార్చుకుంది సవతిని వినతను. సరే, వినతకు ఈ అనూరుడు పుట్టాడు. అపరిపక్వంగా ఆయన సూర్యభగవానుడికి సారథిగా మారాడు. ఇంతకుముందు చెప్పుకున్నాం మనం. ఈ రెండవ గుడ్డులోంచి గరుత్మంతుడు ఆవిర్భవించాడు. ఈ గరుత్మంతుడు మహాశక్తివంతుడు. కాశ్యపుడికి వినతకు జన్మించినటువంటి ఈ యొక్క గరుత్మంతుడు ఎంత శక్తివంతుడంటే అపరిమితమైన శక్తివంతుడు. సరే, బాల్యం గడుస్తూ ఉంది. కొంత కొంత ఎదిగిన తర్వాత తన తల్లి ఈ కద్రువకి కద్రువ పిల్లలకి దాసిగా ఉండటాన్ని భరించలేకపోయాడు చూసి. అయ్యో ఏంటి మా గతి, మేమెందుకు వీళ్ళకి దాసులుగా ఉన్నాము అని ఎంతగానో అడిగితే తల్లి కూడా చెప్పలేకపోయింది. ఎందుకంటే పసివాడు. ఒక వయసు వచ్చిన తర్వాత ఈ యొక్క గరుత్మంతుడి భుజం మీద ఎక్కి కూడా ఈ యొక్క నాగులు పాములు వాళ్ళని అక్కడికి తీసుకెళ్ళు, ఇక్కడికి తీసుకెళ్ళు, ఆ ద్వీపానికి తీసుకెళ్ళు అని చెప్పటము, శాసించటము, ఒక పనివాడిలాగా అతన్ని వాడుకోవటం చూసేసరికి ఆ గరుత్మంతుడు సహించలేకపోయాడు. అమ్మా ఏమిటిది, మనం ఎందుకు వాళ్ళకి దాసులుగా ఉన్నాం, వాళ్ళెందుకు మనల్ని శాసిస్తున్నారు, నువ్వు చెప్తావే కశ్యపుడు నాకు తండ్రి అని నువ్వు చెప్పావు కదా, వాళ్ళకు కూడా అదే కశ్యపుడు తండ్రి అయినప్పుడు మనం సమానం కదా, నువ్వు దాసివి ఎందుకు అయ్యావు అని ఎంతగానో ఎంతగానో అడిగితే అప్పుడు ఆ వినత నోరు విప్పి చెప్పింది, చూడు గరుత్మంత, ఇది అలాంటిది కాదు, ఈ విధంగా మేము పందెం కాశాం, ఆ పందెంలో ఒక కపటోపాయం చేసి ఆ కద్రువ నన్ను దాసిగా మార్చుకుంది అని చెప్పింది. గరుత్మంతుడికి తల తిరిగిపోయింది. ఓహో ఇదా సంగతి అనుకొని వెంటనే వాళ్ళని ఆ నాగుల్ని పిలిచి, అయ్యా మీరు పందెంలో గెలిచారు, మా అమ్మ మీకు దాసిగా మారింది, అంతవరకు బాగానే ఉంది, చానాళ్ళు గడిచిపోయింది. మా అమ్మ యొక్క దాస్యాన్ని మీరు విముక్తి చెయ్యాలి అంటే నేనేం చేయాలో చెప్పండి అని చెప్పేసి అడిగాడు. అడిగితే వాళ్ళంతా చెప్పారు, దేవలోకంలో ఉన్న అంటే స్వర్గంలో ఉన్న ఆ యొక్క అమృత భాండాన్ని, క్షీరసాగర మథనంలో లభించినటువంటి అమృత భాండాన్ని మాకు తెచ్చి ఇస్తే అప్పుడు మీ తల్లి దాస్య విముక్తురాలు అవుతుంది అని చెప్పారు. చూడండి, స్వర్గంలో ఉన్నటువంటి అమృతం తెచ్చి వాళ్ళకి ఇవ్వాలట దాస్య విముక్తి కావటం కోసం. ఇన్నాళ్ళు చాకిరీ చేయించుకున్నది గాక ఆ పాముల లక్షణాలు అలాగే ఉంటాయి. పాముకి క్రోధము భయము తప్ప మరో లక్షణం ఉండదు. కాబట్టి వాళ్ళు అలా చెప్పగానే ఖిన్నుడైపోయాడు. ఏం చేయాలి అర్థం కాలేదు. ప్రకృతిలో ఉన్న సమస్త దేవతల్ని కూడా ఒక్కసారి తలుచుకొని ఆకాశానికి ఎగిరాడు. తల్లితో అంతకుముందే అడిగాడు, అమ్మా నాకు కడుపు నిండటం లేదు, నేనేం చెయ్యాలి అని. నిషాదులున్నారు, ఆ నిషాదుల్ని తినమని చెప్పింది. నిషాదుల్ని తింటూ ఉన్నా కడుపు నిండటం లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. తిన్నగా వెళ్ళి కశ్యపుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళేసి, తండ్రి గారు, నేను మా అమ్మగారి దాస్య విముక్తి కోసం ప్రయత్నిస్తున్నాను, వాళ్ళు అమృతం అడిగారు, నేనేమో వెళ్ళలేకపోతున్నాను, నాకు శక్తి సరిపోవటం లేదు, అమ్మ నిషాదుల్ని తినమని చెప్పింది, అది తింటూ ఉన్నా సరే నాకు పొట్ట నిండటం లేదు, నాకు శక్తి రావటం లేదు, అమృతాన్ని తీసుకురాగలిగే శక్తి నాకు రావాలి అంటే ఏం చేయాలి, మీరు నాకు సెలవివ్వండి అని అడిగాడు.